అందరికీ నమస్కారం. ప్రాచీన భారత చరిత్రలో స్వర్ణయుగం. సామాన్య శకానికి 250 సంవత్సరాల ముందు నుంచి సామాన్య శకం 1200 సంవత్సరాల వరకు దాదాపు 1500 సంవత్సరాలు భారతదేశం తన విభిన్నమైన నాగరికతను ఆత్మవిశ్వాసంతో ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేసి తన సాంస్కృతిక ప్రభావం ప్రధాన భూమిక పోషించే స్పష్టమైన భారతీయ ప్రభావ మండలాన్ని, ఇండోస్పియర్ని సృష్టించింది. అదే సమయంలో మిగిలిన ఆసియా ఖండంలోని దేశాలన్నీ భారతీయ మతాలని, కళలని, సంగీతాన్ని, నాట్య, నేత వస్త్రాల, సాంకేతిక విద్య, ఖగోళ శాస్త్ర, వైద్యశాస్త్ర, గణిత శాస్త్ర, పౌరాణిక శాస్త్రం, భాషా సాహిత్యాలను సమగ్రంగా పెద్ద మొత్తంలో అత్యంత ఉత్సాహంగా, ఇష్టపూర్వకంగా మిగిలిన దేశాలు భారతదేశం నుంచి దిగుమతి చేసుకున్నాయి. తద్వారా భారతీయ సాంస్కృతిక శక్తిని, సాఫ్ట్ పవర్ని రుజువు చేశాయి. సామాన్య శకానికి ముందు కనీసం 1000 సంవత్సరాల వరకు ఆసియాలో సంస్కృత భాష పవిత్రత, సంస్కృత భాష ఒక పవిత్ర భాషగా వెలుగొందింది. ఈ మాటలన్నది ఎవరో కాదు, ప్రపంచ ప్రఖ్యాత చరిత్రకారుడు విలియం డాల్రింపుల్. భారత, పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, మధ్య ఏషియా దేశాల చరిత్ర గురించి ఎన్నో చారిత్రక గ్రంథాలు రాసిన ఈ స్కాటిష్ రచయిత 2024 సంవత్సరంలో రాసిన the golden road అనే పుస్తకంలో ఆయన ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పాడు. అతను ఇలా అన్నాడు: ప్రాచీన ప్రపంచ చరిత్రలో చైనాకు ధీటుగా సరిసమానంగా ప్రపంచ వాణిజ్యం, సాంస్కృతిక విస్తరణలో ప్రధాన చోదక శక్తిగా వెలుగొంది ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో కీలక శక్తిగా, నాగరికత ప్రదాయినిగా నిలిచిన మరుగుపడిన చరిత్రను ప్రముఖంగా చెప్పాలనే లక్ష్యంతో ఈ పుస్తకాన్ని రాశానని డాల్రింపుల్ పేర్కొన్నాడు. ఎంతో కృషి చేసి ఆయన ప్రాచీన చారిత్రక పురాతత్వ శాస్త్ర, జన్యుశాస్త్ర సాక్ష్యాలను వెలికితీసి ఇలా చెప్పాడు. భారతీయ మతాలు సుమారు 2000 సంవత్సరాలుగా ఆసియా ఖండంలో మతం, తాత్విక, సాంస్కృతిక, రాజకీయ, ఆర్థిక రంగాలలో ఆధిపత్యాన్ని కొనసాగించిందని అన్నాడు. అంతేకాకుండా ప్రపంచ దేశాలలో ప్రాచీన కాలంలో సంస్కృత భాషను ప్రజలు విరివిగా వాడేవారని చెబుతూ సంస్కృత సూర్యుని కిరణాలు ప్రాచీన ప్రపంచం నలుమూలలో ప్రకాశించాయని ఆయన ఉదాహరణపూర్వకంగా చెప్పాడు. సామాన్య శకానికి 7000 సంవత్సరాలకు పూర్వమే భారత వాణిజ్యకారులు సిరియాతో వ్యాపారం చేసిన పురాతత్వ సాక్ష్యాధారాలు వెల్లడించాడు. సిరియాలో దొరికిన మట్టి పలకలపై చెక్కిన లిపిలో సింధు నాగరికతకు చెందిన వారు ఇప్పటి ఇరాక్ ప్రాంతంలో గ్రామం మొత్తంలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారని పేర్కొన్నాడు. మరో మట్టి పలకపై చెక్కిన లిపిలో సింధు నాగరికతకు చెందిన వారు ఇప్పటి ఇరాక్ ప్రాంతంలో ఒక గ్రామం మొత్తంలో స్థిర నివాసం ఏర్పరచుకొని జీవించారని వెల్లడించాడు. భారతీయ మహిళ ఒక వసతి గృహాన్ని కూడా అక్కడ నిర్వహించినట్లు మరో మట్టి పలకపై ఉన్న లిపిలో వెల్లడైందని చెప్పాడు. అలాగే ఒక వ్యక్తి తాగిన మైకంలో తగాదపడి ఎదుటివారి నోటిలోని పండ్లను ఊడగొట్టినందుకు గాను ఒక భారతీయునికి 10 వెండి నాణాల జరిమానాను విధించుతూ ఒక నోటీస్ ఇచ్చినట్టు కూడా ఈ మట్టి పలకలపై ఒక నోటీస్ పత్రం వారికి దొరికింది పురాతత్వవేత్తలకు. ఆ కాలంలో మెసొపొటేమియాలో దొరికిన అనేక మానవుల ఎముకల అవశేషాలలో సింధు నాగరికత వాసుల డిఎన్ఏలు ఆనవాళ్లు లభించాయి. సామాన్య శకానికి 2 శతాబ్దాల కిందటి గ్రీకు ద్వీపవాసి కలిగ్జనస్ గ్రీకు అలెగ్జాండ్రియా నగరంలో ఆయన చూసిందని ఇలా వర్ణించాడు. వజ్రాలతో నిండిన భారతీయ వర్తకుల బళ్ళు బారులు తీరి ఈ నగరంలో ఉంటాయని, వాటితో పాటు భారతీయ స్త్రీలు వారి పశువులు కుక్కలు వెళ్ళడం చూశామని పేర్కొన్నాడు. సామాన్య శకానికి 23వ సంవత్సరంలో జన్మించిన రోము నగర సైంటిస్టు, రచయిత, చరిత్రకారుడు ప్లీనీ భారతదేశాన్ని ప్రపంచంలోని విలువైన ధాతువుల వజ్రవైడూర్యాల ఇంకుడు గుంతగా వర్ణిస్తూ ప్రతి సంవత్సరం సుమారు 5.5 కోట్ల బంగారు నాణాలను రోము నుండి భారతదేశానికి తరలి వెళ్తున్నాయని వాపోయాడు. భారత జాతీయ భావన అతి ప్రాచీనమైనదని కూడా ఈ విలియం డాల్రింపుల్ ఆయన ఎన్నో ఉదారపూర్వకంగా ఈ పుస్తకంలో వివరించాడు. బ్రిటిష్ వాళ్ళు వచ్చాకే మనకు భారతదేశ జాతీయ భావన ఏర్పడిందని, అంతకుముందు ఎలాంటి భారత జాతీయతా భావం లేకుండా చిన్న చితక దేశాలుగా భారతదేశం ఉండేదని చాలామంది భావిస్తారు. కానీ అతి ప్రాచీన కాలం నుండే భారతదేశం అంతా ఒకే దేశం అనే జాతీయ భావం ప్రజల్లో బలంగా నాటుకొని ఉండేదని డాల్రింపుల్ అనేక రుజువులు చూపాడు. ఆయన ఇలా అన్నాడు: భారతదేశం అంతా కూడా సాంస్కృతికంగా, భౌగోళికంగా ఒకే అఖండ దేశం అనే పవిత్ర భావం అతి ప్రాచీన కాలం నుండి భారతీయులు స్పష్టంగా అర్థం చేసుకున్నారని చెబుతూ రామాయణ, మహాభారత పురాణ ఇతిహాసాల నుండి అనేక ఉదాహరణలు ఇచ్చాడు. భారతీయులు తమ దేశ స్వాతంత్ర్యం కోసం చేసే పోరాటాన్ని మొగ్గలను తెంచేయడానికి బ్రిటిష్ సామ్రాజ్యవాదులు భారతదేశం అంతా కూడా ఒక జాతీయత అనే చారిత్రక ఆధారాలను మరుగుపరిచారు. భారతదేశంలోని ముస్లిం మతతత్వవాదులు భారతదేశ జాతీయతను హిందూ ఆధిపత్యంగా పెడార్థం తీసి బ్రిటిష్ వారి చారిత్రక వక్రీకరణను సమర్థించారు. దేశ జాతీయత నిరాకరించి ద్విజాతి సిద్ధాంతాన్ని ప్రతిపాదించి దేశ విభజనకు పునాదులు వేశారు. ప్రాచీన కాలంలో ఆసియా ఖండం, యూరోప్లోని అనేక దేశాలలో భారతదేశ ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక, తాత్విక, మత ప్రభావం గణనీయంగా ఉన్నప్పటికీ భారతదేశ చరిత్రకారులు దాన్ని విస్మరించి ఉదాసీనంగా ఉండడానికి కారణాలను డాల్రింపుల్ ఇలా వివరించాడు.
ఇటీవల కాలం వరకు చాలామంది భారతదేశ చరిత్రకారులు మార్క్సిజం వల్ల ప్రభావితులై భారతదేశ సంస్కృతి, మతం, సాహిత్యం పట్ల చిన్నచూపు చూశారు. ఈ కారణంగా వీటిపై పరిశోధనలకు అధికారిక అకాడమీల నుండి ప్రోత్సాహం లభించకపోగా వాటికి నామమాత్ర ప్రాధాన్యత ఇచ్చి చిన్నచూపు చూశారు. అంతేకాకుండా నెహ్రూ హయాంలో 1950, 1960 దశకాలలో వామపక్ష భావజాలం గల వారి చేతనే అన్ని విద్యాలయాల, అకాడమీల పాఠ్యగ్రంథాలలో భారతదేశ చరిత్రను రాయించారు. చరిత్ర వక్రీకరణ రెండు రకాలుగా జరిగింది. ఒకటి, మార్క్సిస్టు భావజాల పక్షపాత ధోరణి. రెండోది, మన దేశ కళలు, సాహిత్యం, మతం, తాత్విక సంస్కృతి పట్ల చిన్నచూపు.